Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి మరియు వీడియోస్ ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి షేర్ చేయాలని కోరుతూ, కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్స్ కూడా ప్రారంభం కాబడినాయి. రెండు వేల ఇరవై ఐదు వరకు మీ పిల్లలకు సరి అయిన గైడెన్స్ అందించి రెండు వేల ఇరవై ఐదులో ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్లో పర్సనల్ గైడెన్స్ అందించి మీ పిల్లలకు మెరుగైన సీట్ ఇప్పించడానికి కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. మరి జనరల్ వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఈ అవకాశం రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇంటర్మీడియట్ ఎంపీసీ సెకండ్ ఇయర్ చదివే విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ ఉపయోగించుకోవాలని కోరుతూ, మరి చాలామంది అడుగుతున్నారు, మరి ఈ యొక్క సీట్ల పెంపు అంటే మూడు వేల సీట్లను దాదాపు హైకోర్టు ఫిలప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఆదేశించింది. మరి అవి ఫిలప్ చేస్తారా లేదా, ఫిలప్ చేస్తే ఎట్లా ఫిలప్ చేస్తారని చాలామంది ఇటు పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైతే సీట్ పొందని వాళ్ళు ఉన్నారో ఎంసెట్లో వాళ్ళు కాల్ చేస్తూ ఉన్నారు. మరి దీనిపై మనకు రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఎలాంటి నిర్ణయం ఇప్పటికీ వెలువడలేదని మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక వీటికి అవకాశం ఇస్తే మరి ఓన్లీ ఆ కాలేజీలో మాత్రమే అవకాశం ఇస్తారా, అంటే ఆ కాలేజీలో అడ్మిషన్ చేసుకోవడానికి పూర్తి స్వేచ్ఛను కాలేజీ యాజమాన్యాలకు ఇస్తారా, లేదా ఎంసెట్ కన్వీనర్ ద్వారా కనుక ఫిలప్ చేస్తే ఆల్రెడీ మిగతా స్టూడెంట్స్ జాయిన్ అయి ఉన్నారు, క్లాసెస్కి అటెండ్ అవుతున్నారు, మరి వీరికి వారికి అవకాశం ఇవ్వకుండా వీరికి ఇస్తే అంటే కొంత ర్యాంక్ ఎక్కువ వచ్చిన వారికి ర్యాంక్ తక్కువ వచ్చిన వాళ్ళకంటే సీటు ఇప్పుడు వచ్చిందనుకోండి, అది కూడా కొద్దిగా లీగల్గా ప్రాబ్లం కావచ్చు. మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనేది కూడా వెయిట్ చేయాల్సి ఉంది. కాకపోతే చాలామంది సీట్ రాని అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ఎవరైతే సీట్ రాలేదో వారికి ఈ అవకాశం ఈ మూడు వేల సీట్లలో అంటే ఇరవై ఒక్క వంద వరకు కన్వీనర్ కోటాలో ఉన్నాయి, మిగతా నైన్ హండ్రెడ్ యాజమాన్య కోటాలో ఫిలప్ చేసుకుంటారు. మరి వీటిని సీట్ రాని అభ్యర్థులకు ఇస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే అటు ఎంసెట్ కన్వీనర్ కోటాలో సీట్ రాక ఇటు యాజమాన్య కోటాకు డబ్బులు కట్టలేని స్థితిలో చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఇంజనీరింగ్ కాలేజీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా వరకు గత వన్ టూ ఇయర్స్ నుండి చాలా సంఖ్యలో మనం ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లను మిగలడం చూసాం. కానీ ఈ సంవత్సరం దాదాపు అన్ని సీట్లు ఫిలప్ అయ్యాయి. జస్ట్ ఒక ఐదు వేల సీట్లు మాత్రం, అది కూడా లోయర్ బ్రాంచెస్లో రూరల్ కాలేజెస్లో మాత్రమే మిగలడం జరిగింది. మరి అటువైపు వెళ్ళడానికి సుముఖంగా చాలామంది విద్యార్థులు లేనందున మాత్రమే ఆ సీట్లు మిగిలాయి.
మరి కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్ కానీ, ఈసీఈ కానీ, త్రిబుల్ ఈ లాంటి బ్రాంచుల్లో దాదాపు సీట్లు ఈసారి ఎక్కడా మిగిలలేదు. అది చాలా రికార్డు స్థాయిలో ఫిలప్ కావడం జరిగింది. మనకు ఎప్పుడైనా ఈసీఈ సీట్లు కొన్ని మిగిలేది, త్రిబుల్ ఈ కూడా కొన్ని కాలేజెస్లో మిగిలేవి. కానీ ఇప్పుడు అలాంటి అవకాశం లేకుండా దాదాపు మ్యాక్సిమం కాలేజెస్లో మిగిలిపోయి ఎక్కడో రూరల్లో ఉన్న కాలేజీలో మెకానికల్, సివిల్ అలాంటి బ్రాంచుల్లో సీట్లు కొన్ని అందుబాటులో ఉన్నాయి. మరి అలాంటి తరుణంలో ఇప్పుడు ఈ పద్నాలుగు పదిహేను కాలేజీలు ఏవైతే అడ్మిషన్స్కు రెడీగా ఉన్నాయో హైకోర్టు తీర్పిచ్చిందో, మరి వీటికి ఆ విద్యార్థులకు అవకాశం ఇస్తే వారికి కొంత మెరుగైన కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచించి ఎవరైతే ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారో వారికి కూడా ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కొంత సానుకూల నిర్ణయం వెలువడాలని మన కేఆర్ గైడెన్స్ కూడా ప్రయత్నం చేస్తుంది, కోరుతూ ఉంది. తల్లిదండ్రుల తరపున, విద్యార్థుల తరపున కూడా మీకు విన్నవించడం జరుగుతుంది. కాబట్టి మరి లేదు, ఈ సీట్లు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కాబట్టి క్లాసెస్, మరి సీట్లు నింపకుండా పర్మిషన్ మరి ప్రభుత్వ పరంగా ఇవ్వకుండా హైకోర్టులో అఫిడవిట్ కూడా ప్రభుత్వం దాఖలు చేసే అవకాశం ఉందని కూడా మనకు వార్తలు వస్తున్నాయి. మరి అలా చేస్తే అసలు అవకాశమే ఉండదు. మరి ప్రభుత్వం యొక్క నిర్ణయం కోసం మరొక రెండు రోజులు లేదా ఒక ఒకటి రెండు రోజులు తప్పకుండా వెయిట్ చేయాల్సిందే. నిర్ణయం వచ్చే వరకు ఖచ్చితంగా ఎవరు ఏది చెప్పినా అది గెస్ చేసి చెప్పడం అవుతుంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయమే మనకు ఫైనల్ కాబట్టి విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ మిగిలిన మూడు వేల సీట్లపై నిర్ణయం వచ్చే వరకు వెయిట్ చేయాలని కోరుతూ ముగించడం జరుగుతుంది. ధన్యవాదములు.